బాబు పవన్ల పవర్తో ఆంధ్రప్రదేశ్కి భారీ బడ్జెట్ కేటాయించిన కేంద్రం. విషయం ఏంటి అంటే, pawan kalyan గారు ఎన్నికలకు ముందు బీజేపీ పొత్తులో ఉండాల్సిందే ఉండాల్సిందే అని పోరాడి పారుకులాడి ఎట్టకేలకు ఆయన ఆ కూటమిలో చేర్చి చివరకు ఆ కూటమి యొక్క పవర్ ఎలా ఉందో తెలుసా? భారతదేశంలో అంటే కేంద్రంలో అధికారంలో ఉండాలి అంటే ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో గెలుచుకున్న ఎంపీ అభ్యర్థులే కీలకం అనే పరిస్థితికి వచ్చింది. సో గత దశాబ్ద కాలంగా ఏనాడు కూడా తెలుగు రాష్ట్రాలకు కేటాయించిన బడ్జెట్ ఈ సంవత్సరం కేటాయించబోతున్నారు. ఇది శుభసూచకం కాదంటారా? ఇంకా రాజకీయపరమైన కారణాలు లేదా రాజకీయపరమైన పార్టీలు ఆ ప్రకారంగా విమర్శలు చేసుకుంటూ పోతూ ఉంటారు. ప్రతి తెలుగువాడు కూడా ఆనందించదగిన బడ్జెట్ ఇది. ఎందుకు చెబుతున్నానంటే ఇక్కడ రాజకీయ పార్టీలు ఇవన్నీ ప్రక్కన పెట్టేసేద్దాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత ఆర్థిక లోటు ఏ రకంగా ఉందో తెలియదేం కాదు. అఫ్కోర్స్ 2014లో కూడా ఎన్డీఏ కూటమే కదా ఉంది, అప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా భాగస్వాములే కదా అనే ప్రశ్న ఉండవచ్చు. కానీ ఆ సమయంలో బీజేపీకి ఒంటరిగానే మంచి బలం ఉంది కేంద్రంలో. సో ఆ క్రమంలో మనం ఏ విధంగా ఉంది అంటే, ఈ బడ్జెట్ బాగా ఇస్తారా, నెక్స్ట్ ఇయర్ ఇస్తారా, నెక్స్ట్ ఇయర్ ఇస్తారా అని 2014 నుంచి 18 వరకు అప్పటిదాకా భాగస్వాములు కాబట్టి అలా ఎదురు చూశారు. కానీ ఆ ఎదురు చూపులే మిగిలిపోయినాయి. కానీ ఆంధ్రప్రదేశ్కి మాత్రం ఏమీ కేటాయింపులు జరగల. ఇక దాని తర్వాత 19 నుంచి 24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తెలియదేం కాదు, కేంద్రం వాళ్ళు ఇస్తామన్నా సరే మాకు ఇక్కడ అవసరం లేదు, ఎందుకంటే అమరావతికి పెద్ద ఇంపార్టెన్స్ ఏమీ లేదు అన్నట్లుగా గత ప్రభుత్వ వైఖరి ఉంది. సో ఇప్పుడు ఏదైతే ఉందో ఈ బడ్జెట్ కేటాయింపు అనేది ఏ విధంగా కేటాయిస్తున్నారు అనేది మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో ఇక్కడ మనం గనక గమనించినట్లయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman గారు ప్రత్యక్షంగా తెలియజేసింది ఏంటి అంటే, చూడండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి 15,000 కోట్ల ఆర్థిక సాయం, ముఖ్యంగా అమరావతి రాజధానికి సంబంధించి. ఎందుకంటే రాష్ట్రం విభజించబడి 10 సంవత్సరాలైనా కానీ ఇప్పటి వరకు మరి రాజధాని లేదంటే ఏంటి మన పరిస్థితి? గత ప్రభుత్వ హయాం తీసుకున్న నిర్ణయం వలన 2014 నుంచి 19 వరకు chandrababu naidu గారి హయాంలో అమరావతిలో ఎంతో కొంత కట్టడాలు అనేవి నిర్మించబడినాయి కదా. సరే, అది టెంపరీయా పర్మనెంటా సెకండరీ. కోర్టు ఉంది, సచివాలయం ఉంది, అసెంబ్లీ ఉంది. సో ఆ విధంగా ఎంతో కొంత పికప్ అవుతా ఉన్న తరుణంలో ప్రభుత్వం మారేసరికి ఇక దాని తర్వాత ప్రభుత్వం మరి ఏం చేశారో మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సో ఈ విధంగా ఇక్కడ 15,000 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం చేస్తున్నారంటే ఇక ఆ గ్రోత్ని ఎవరు ఆపగలిగేది లేదు. దాని తర్వాత రాష్ట్ర జీవనాడి పోలవరం పూర్తిగా అధిక నిధులు. పోలవరం ఈ పోలవరం పూర్తయితే రాయలసీమ వరకు కూడా నీళ్ళు అందుతాయి. సాగునీరుకి తాగునీరుకి ఎక్కడ లోటు ఉండదు. రైతుల ఆత్మహత్యలు కూడా దాదాపు తగ్గిపోవచ్చు. శాంతం ఆత్మహత్యలు చేసుకోకుండా ఉండరని చెప్పలేను, కానీ అంటే వీలైనంత వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా, కేంద్రమైనా రాష్ట్రమైనా సరే ఖచ్చితంగా రైతులకి వెన్నుముకగా నిలవాలి. సో ఈ క్రమంలో పోలవరం ప్రాజెక్టు ఎంత అవసరం? మరి అటువంటి పోలవరానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది? ఏమైనా సరే ముందుకెళ్ళిందా? ఇక వాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, మరలా రాజకీయపరమైన విమర్శలు ఇప్పుడు కాదు. కానీ సో ఇక్కడ డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయింది, ఇప్పుడు అధిక నిధులు కేటాయించాలి. ఈ క్రమంలో కేంద్రం ఖచ్చితంగా పోలవరం పూర్తిగా అధిక నిధులు కేటాయిస్తామన్నారు. ఇది శుభసూచకమా కాదా చెప్పండి. ఇక దాని తర్వాత రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజ్. మీకు గనక గుర్తున్నట్లయితే 2014 నుంచి 19 మధ్యలో ఏదైతే వెనకబడిన జిల్లాలు ఉన్నాయో ఉమ్మడి జిల్లాలు, ఉత్తరాంధ్రలో 3, ఏదైతే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అట్లాగే ఇక్కడ రాయలసీమలో 4, కడప, కర్నూలు, అనంతపూర్, చిత్తూరు, ఈ 4 జిల్లాలతో పాటుగా ప్రకాశం జిల్లా. సో ఈ విధంగా 8 జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజ్. ఏంటా ప్యాకేజ్ అంటే ఒక్కో జిల్లాకి 50 కోట్ల రూపాయల నిధులు కేటాయించేవాళ్ళు. సో అది కాస్త లేదు, ఇప్పుడు అది కూడా కేటాయించబోతున్నారు. అది ఎంత అని చెప్పలేదు, కానీ ఖచ్చితంగా వెనకబడిన జిల్లాలకైతే ఆ ప్రత్యేక ప్యాకేజ్ని కూడా కేటాయించబోతున్నారు. ఇక పారిశ్రామికాభివృద్ధికి హైదరాబాద్, బెంగళూరు పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి, ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటి అంటే ఇక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అనమాట. ఆ ఇండస్ట్రియల్ గ్రోత్ రావాలి అంటే, డెవలప్మెంట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ మనకి ఆ హైదరాబాద్ బెంగళూరు మధ్య రూట్లో ఏమేమి జిల్లాలు తగులుతాయి? కర్నూలు, కడప తగులుతాయి. సో అక్కడ ఆ కారిడార్ని డెవలప్ చేయాలి అంటే ఆ యొక్క ఈ రూట్లో వాళ్ళు డెవలప్ చేయబోతున్నారు. సో ఇక్కడ దీంతో పాటుగా మరొకటి, విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్లోని నోడ్లకు ప్రత్యేక సాయం. సో ఇక్కడ ఏంటి అంటే ఈ రెండు హైవేల్లో ఖచ్చితంగా ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ చేయాలి, గ్రోత్ ఉండాలి అంటే దానికి కావాల్సినవి వాటర్ సప్లై కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటేనే డెవలప్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఏ ప్రాంతమైనా సరే డెవలప్ అయింది అంటే ఏంటి, వాళ్ళకి రోడ్ కనెక్టివిటీ, ట్రైన్ కనెక్టివిటీ, అలాగే ఎయిర్ కనెక్టివిటీ ఇవన్నీ ఉండాలి. ఉంటేనే అప్పుడు డెవలప్ అయినట్టు. ఉదాహరణకి ఒక హాస్పిటల్, ఒక మెడికల్ ఇన్స్టిట్యూట్లు, మెడికల్ కాలేజీలు, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్లు అవన్నీ ఉండాలి. ఎడ్యుకేషన్కి ఇబ్బంది ఉండకూడదు, హెల్త్కి సంబంధించి ఇబ్బంది ఉండకూడదు, అట్లాగే నిరుద్యోగ యువతకు ఉపాధి లభించాలి అంటే అక్కడ ఇండస్ట్రీస్ ఉండాలి. సో ఈ విధంగా ఇవన్నీ ఉంటేనే డెవలప్ అయినట్లు కదా. సో ఇప్పుడు ఈ ప్రకారంగా ఇక్కడ ఈ ఇండస్ట్రియల్ గ్రోత్ అనేది వీళ్ళకు కూడా స్పెషల్ ఫోకస్ చేసేసి ఇక్కడ ప్రత్యేక సాయం కూడా చేయబోతున్నారు. కొప్పర్తి, ఓర్వకల్ పారిశ్రామిక కేంద్రాల అభివృద్ధి. సో ఇక్కడ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయబోతున్న ఇండస్ట్రియల్ సెంటర్స్, సో దాన్ని డెవలప్ చేయబోతున్నారు. చూడండి, విశాఖపట్నం చెన్నై కారిడార్లో కొప్పర్తికి, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఓర్వకల్లుకు నిధులు. సో ఈ విధంగా అక్కడ నిధులు కేటాయించి ఆ యొక్క ఇండస్ట్రీస్ డెవలప్ అవడానికి అవకాశం. ఇదిగోండి, నీరు, విద్యుత్, రైల్వే, రోడ్ల ప్రాజెక్టులు ప్రత్యేక నిధులు. మీ కింద చెప్పాను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉండాలి. ఉండాలి అంటే ఇదిగోండి, వాటర్ ఫెసిలిటీ ఉండాలి, ఎలక్ట్రిసిటీ సప్లై ఉండాలి, అలాగే రైల్వే ఫెసిలిటీ, రోడ్డు కనెక్టివిటీ, ఇవన్నీ ఉంటేనే వాటి ప్రాజెక్టుల కోసం స్పెషల్ ప్యాకేజెస్ కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఇక దాని తర్వాత విభజన చట్టంలోని ఉన్న హామీల అమలు దశాబ్ద కాలం నుంచి ఎదురు చూస్తున్నాం. సో దాన్ని కూడా వాళ్ళు ఈసారి పొందుపరిచారు. అలాగే పూర్వోదయ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక ప్రాజెక్ట్, స్పెషల్ ప్రాజెక్ట్ కూడా ఏపీకి ఇవ్వబోతున్నారు. సో దీనంతటి గల కారణం ఏంటి? సరే, ఎవరైనా సరే కేంద్రమైనా రాష్ట్రమైనా ఎలా ఉంటుంది అంటే ఆయా పరిస్థితులను బట్టి రాజకీయ మనుగడ కోసం ఎవరైనా సరే ప్లాన్ చేస్తాం. సో ఈ క్రమంలో కేంద్రంలో మొట్టమొదటిసారిగా గత దశాబ్ద కాలం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీదే ఆధారపడవలసిన పరిస్థితి. అఫ్కోర్స్ బీహార్ నితీష్ కుమార్ గారి కూడా ఆ పార్టీ పైన కూడా ఆధారపడి ఉందనుకోండి. అయితే ప్రధానంగా ఇప్పుడు టీడీపీ, జనసేన ఇంపార్టెన్స్ ఏంటి అనేది క్లియర్గా కనపడింది. ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఉన్నాయి. ఏంటి అంటే chandrababu naidu గారు, pawan kalyan గారి ముందు చూపు ఏంటి? ఏదైతే కేంద్ర క్యాబినెట్ విస్తరణ జరుగుతున్న క్రమంలో ఆ క్యాబినెట్కి సంబంధించి మోదీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, మీ క్యాబినెట్లో ఏమేమి పోర్ట్ఫోలియోలు కావాలని అడిగితే మాకు పదవులు పోర్ట్ఫోలియోలు కాదు కావాల్సింది, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, సో దానికి నిధులు కేటాయించండి అని చెప్పేసి ప్రయారిటీ బేసిస్లో రాష్ట్రాన్నే ముందు పెట్టిన వారు chandrababu naidu గారు, pawan kalyan గారు. ప్రధానంగా chandrababu naidu గారి విజన్ ఎలా ఉంటుంది అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సో ఈ క్రమంలో దానినే ప్రయారిటీగా చూపిస్తే మీకు గుర్తున్నట్లయితే బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు కూడా ఒక రాజకీయపరమైన కామెంట్ చేశారు. ఏంటి అంటే, ఇదిగోండి మీరు ఏదైతే ఈ పోర్ట్ఫోలియోలకు సంబంధించి కేంద్ర మంత్రులకు సంబంధించిన దాంట్లో మీకు కావాల్సింది ఏంటి అని అడిగినప్పుడు మీరు తీసుకోకుండా అదేమిటంటే మీ రాష్ట్ర ప్రయోజనాల కోసం చెబుతున్నారు, ఇది మంచి రాజకీయ పరిణామం కాదని. అది రాజకీయపరమైన విమర్శ. కానీ ఒక కమిట్మెంట్ ఉన్న లీడర్ రాష్ట్రం బాగుపడాలి అని అనుకుంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనడానికి ప్రత్యక్ష ఉదాహరణే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి pawan kalyan గారు. సో ఈ క్రమంలో ఇవన్నీ కూడా జరగబోతున్నాయి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి రోజులు వచ్చాయి. ఇక రాజకీయపరమైన అంశాల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే మరి వైసీపీ దీనిపైన ఏ విధంగా మాట్లాడబోతుంది? ఉదాహరణకి ఎంత మంచి జరిగినా సరే మంచి అని చెప్పారనుకోండి, వాళ్ళ రాజకీయ మనుగడకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఈ బడ్జెట్ బాగుంది అనో ఇంకోటో ఇంకోటో అని చెప్పేసి అంటారు. పోనీ వీళ్ళు అధికారంలో ఉండగా ఏ విధంగా బడ్జెట్లు తీసుకొచ్చారు అంటే అది అంతంత మాత్రమే, ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గత 10 ఏళ్లలో ఏమాత్రం ఏ రోజు ఏ సంవత్సరం బడ్జెట్ కేటాయించారండి చెప్పండి? సో ఈసారి వచ్చిన బడ్జెట్ అయితే సుమారుగా 50,000 కోట్ల రూపాయల వరకు కూడా, అది అఫ్కోర్స్ అన్నీ ఒకేసారి అయిపోతాయా అంటే ఒకేసారి అవ్వకపోయినా సరే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా అయితే అవ్వబోతుంది. అది మాత్రం సుస్పష్టం. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో బాబు పవన్ కళ్యాణ్ల పవర్ వలన కేంద్రంలో ఈ విధంగా భారీ బడ్జెట్ కేటాయించడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.